ఈ మధ్య దొంగలు తెగ రెచ్చిపోతున్నారు. ఇళ్ళు, గుళ్ళు, బ్యాంకులు కాకుండా వెరైటీగా ట్రై చేస్తున్నారు. ఈ దొంగలు కూడా అలానే ఆలోచిస్తున్నారు. ఏకంగా వైన్స్కే కన్నం వేసేశారు. ఏకంగా నగదు విలువైన మందు బాటిళ్లను మాయం చేశారు. అయితే దొంగతనం చేసింది మరి నిజంగా దొంగలేనా, మందుబాబులా అన్న డౌట్ కూడా వస్తుంది. ఈ విషయం తెలిసాక ఇంతకు ఏం జరిగిందంటే, మొదకు నంద్యాల జిల్లా పద్మావతి నగర్లో వారాహి ఉంది. ఎప్పటిలాగానే సోమవారం రోజున అర్ధరాత్రి సమయంలో వైన్స్ క్లోజ్ చేసి తాళం వేసి సిబ్బంది వెళ్లిపోయారు. కట్ చేస్తే మంగళవారం ఉదయం వైన్స్ తెరవడానికి వచ్చిన క్యాషియరు ఒక్కసారిగా షాక్ గురయ్యాడు. అతను వచ్చే సమయానికి షట్టర్ కొంచెం తెరిచి ఉంది. దీంతో వెంటనే యజమాని వందన సీన్కి ఫోన్ చేసి విషయం చెప్పగా హుటాహుటిన అతను కూడా వైన్స్ వద్దకు వచ్చాడు. ఇద్దరు కలిసి వైన్స్ పూర్తిగా ఓపెన్ చేసి పరిశీలించగా స్టాకులో మందు మాయమైంది. సుమారు 27,000 మద్యం బాటిళ్లు కనిపించలేదు. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు వైన్స్ అంతా క్షుణ్ణంగా పరిశీలించారు. దొంగతనం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే దొంగతనం జరిగిన తీరు చూస్తుంటే ఎవరో తెలిసిన వాళ్లే ఈ పని చేస్తుంటారని యజమానులు అనుమానిస్తున్నారు. వైన్స్ సీసీటీవీ ఫుటేజీని పోలీసులు పరిశీలిస్తున్నారు. తెలిసిన వాళ్ళ లేక పక్కా దొంగలే ఈ పని చేశారా అన్నది పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా వైన్ షాప్ యాజమాన్యం వందన సీను మాట్లాడుతూ, యథావిధిగా రాత్రి షాప్ బంద్ చేసి వెళ్లడం జరిగిందని, కానీ అర్ధరాత్రి తర్వాత స్వెటర్ పగలగొట్టి చిన్న రంధ్రం ద్వారా లోపలికి ప్రవేశించి క్యాష్ బాక్స్లో ఉన్న డబ్బులు, విలువైన మద్యం బాటిళ్లు చోరీ చేయడం జరిగిందని, అతని వీడియో ఫుటేజీ సీసీ కెమెరాలు రికార్డు కావడం జరిగిందని, అదేవిధంగా షాప్ వద్ద వాచ్మెన్ ఫుల్లుగా మద్యం సేవించి పడిపోవడంతో దొంగ తన పని చేసుకుని వెళ్లిపోయాడని పోలీసులు తగు చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
సోమవారము ఉదయం మా వాచ్మెన్ చూడగా షట్టర్ ఓపెన్ చేసి ఉంది. ఏం జరిగిందని క్యాషియర్కు ఫోన్ చేసినాడు. క్యాషియర్కు ఫోన్ చేస్తే క్యాషియర్ కెమెరాలో చూసుకొని, కెమెరాను ఓపెన్ చేసుకొని చూసుకుంటే ఒక దొంగ మిడ్ నైట్ 12:30 నుంచి 1 గంట లోపల షాపులో చొరబడి క్యాష్ కోసం చూసినాడు. క్యాష్ లేకపోతే 1600 కట్నోట్లు, ఒక 23,000 మందు తీసుకొని పారిపోయినాడు. మందు బ్లాక్ లేబుల్ ఒకటి, బ్లాక్ అండ్ వైట్ ఒకటి, బ్లాక్ డాగ్ ఒకటి, రాయల్ రత్నపూర్ ఒకటి, ఇది రెండు మన బ్లాక్ గోల్డ్ రెండు.
అంటే ఇవన్నీ
కేసులు కాదు, ఓన్లీ ఒక పుల్లు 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 అట్లా ఆరు పుల్లులు కాస్ట్లీ తీసుకుపోయినాడు. ఒక ఇంపీరియల్ బ్లూ ఫుల్లు, ఒక 8 PM full, 8 PM gold ఒక పుల్లు, ఇవి మూడు పుల్లులు, మొత్తం ఏడు పుల్లులు తీసుకుపోయినాడు. దీని కాస్ట్ వచ్చేసి 23,000 చిల్లర.
పోలీసులు గస్తీ పెడితే బాగుంటుంది.
ఆ?
పోలీసులు గస్తీ పెడితే కొంచెం బాగుంటుంది.
పోలీసులు అంటే కేసులు కాదు, ఓన్లీ ఒక పుల్లు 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 అట్లా ఆరు పుల్లులు కాస్ట్లీ తీసుకుపోయినాడు. ఒక ఇంపీరియల్ బ్లూ ఫుల్లు, ఒక 8 PM full, 8 PM gold ఒక పుల్లు, ఇవి మూడు పుల్లులు, మొత్తం ఏడు పుల్లులు తీసుకుపోయినాడు. దీని కాస్ట్ వచ్చేసి 23,000 చిల్లర.
పోలీసులు గస్తీ పెడితే బాగుంటుంది.
ఆ?
పోలీసులు గస్తీ పెడితే కొంచెం బాగుంటుంది.
పోలీసులు అంటే మంది ఏం తీసుకోలేదు.
కింద నుంచి దూరొచ్చా?
బ్యాక్ సైడ్ షట్టర్ నుంచి మందు అందించే ఓల్లో నుంచి లోపలికి జొరబడి తీసుకొని వెళ్ళిపోయాడు. మాకు తెలిసే సమాచారం అంటే వాచ్మెన్కు రోజు మందు తాపుతానే అంటవాడు. అంటే వాచ్మెన్ నిద్రపోతాడనే ఉద్దేశంతో వాచ్మెన్ తాగి నిద్రపోయినాడు. ఎంత కుక్కలు అరిచినా లేలే, ఎంత కుక్కలు పేయిన గీరినా కానీ లేలే వాడు వాచ్మెన్. మెయిన్ వాచ్మెన్ తప్పిదం దీంట్లో చాలా ఉంది.
హలో, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.